హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చినిగిపోయిన శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనము ఒకటి తీసుకునేసి శారీని మనం కట్ చేయకుండా పక్కన పెట్టేసుకునేసి తర్వాత కాటన్ క్లాత్ కానీ మనం కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ మనకు ఇంట్లో ఉంటాయి కదండి. అలాగా ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ అనేది ఒకటి తీసుకునేసి ఈ విధంగా ప్లేట్ అనేది నేను ఈ బ్లౌజ్ పీస్ మీద పెట్టుకునేసి మార్క్ చేసుకున్నాను. ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత మనము ముందు అంటే ఇక్కడ సర్కిల్ షేపు మార్క్ చేసుకున్న తర్వాత దానిపైన నుండి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా టేప్ అనేది పెట్టుకునేసి 1 ఇంచి అనేది చుట్టూ కూడా ఇలాగా మనము మార్కర్తో కానీ స్కెచ్తో కానీ చాక్పీస్తో కానీ ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ లాగా మనము మార్క్ చేసుకున్నాం కదండి, 1 ఇంచు 1 ఇంచు అదంతా కూడా కలుపుకుంటూ సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము బరువుగా ఉండే శారీస్ కానీ చినిగిపోయిన శారీస్ కానీ మనము కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేసే అవసరం లేదు. ఈ విధంగా డిజైనర్ కుషన్ అనేది మనము కుట్టే అవసరం కూడా లేదండి. చాలా ఈజీగా ఒకే ఒక నిమిషంలో ఈ విధంగా చేసుకోవచ్చండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, హైప్ కూడా చేయండి. ఇలాగా మనము ముందు ఒక సర్కిల్ అనేది మనము డ్రా చేసుకున్నాం కదండి. ఆ సర్కిల్కు పైన మనము పెట్టుకునేసి 1 ఇంచి అనేది మనము ఈ విధంగా మార్క్ చేసుకునేసి దాన్ని కూడా సర్కిల్ షేప్లో ఆ డాట్లన్నీ కూడా మనము సర్కిల్ షేప్లో మనము గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత మనము ఇక్కడ 2 సర్కిల్ షేప్లో వచ్చాయి కదండి. ఈ విధంగా మనకు సర్కిల్ షేప్లో 1 ఇంచి అనేది ఎక్స్ట్రాగా పెట్టిండేది కూడా మనం డ్రా చేసుకున్న తర్వాత కత్తెర తీసుకునేసి మనము మొదట గీసిన సర్కిల్ షేప్ను మనం కట్ చేయకుండా ఈ 1 ఇంచి అనేది పెట్టుకునేసి సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకున్నాం కదండి, దాన్ని కత్తెరతో కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఒకే ఒక నిమిషంలో ఇలాగా ఓల్డ్ శారీస్ను డిజైనర్ కుషన్స్ లాగా చేసుకోవచ్చండి. మనము ఒక శారీతో అయితే సోఫాలోకి ఒక 3 కుషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మనకు టైం కూడా ఎక్కువగా పట్టదండి. ఒకే ఒక నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఖాళీగా ఉండే సమయంలో ఇలాగా బరువుగా ఉండే శారీస్ని కానీ చిరిగిపోయిన శారీస్ని కానీ కబోర్డ్స్లో పెట్టేదానికన్నా వేస్ట్గా పక్కన పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్నాము. దాని లోపల మనము ఒక శారీకి సరిపోయే సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకున్నామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 1 ఇంచి అనేది కరెక్ట్గా మనము ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది గీసుకున్నాము. తర్వాత మొదట గీసిన సర్కిల్ షేప్కు మనం టేప్ అనేది కొలత పెట్టుకునేసి 2 ఇంచీలు 2 ఇంచీలు అనేది టేప్తో కొలత పెట్టుకుంటూ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము డాట్ లాగా పెట్టుకునేసి దాన్ని మనకు కరెక్ట్గా మనకు లైన్ లాగా గీసుకునేస్తే సరిపోతుంది. ఇలాగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2 ఇంచీలు అనేది మనం అలాగా డాట్లు పెట్టుకునేసి మార్క్ చేసుకోవాలండి లైన్స్ లాగా. తర్వాత దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్, అదేవిధంగా టాజిల్స్, రంగోలీ, యూస్ఫుల్ టిప్స్ ఇవన్నీ ఉన్నాయండి. అంతేకాకుండా మన ఛానల్లో Amma Tassels ఛానల్లో టాజిల్స్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్రీ ఆన్లైన్ కోర్సెస్ అనేది కూడా స్టార్ట్ చేశాను. 3 క్లాసెస్ ఆల్రెడీ అయిపోయాయండి. ఎవ్రీ సాటర్డే 7 o'clock evening అండి. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2 ఇంచీలు అనేది మనం పెట్టుకునేసి ఈ విధంగా మార్క్ చేసుకునేసి కట్ చేసుకున్న తర్వాత మొదట గీసిన సర్కిల్ షేప్కు మనము దాన్ని అక్కడ మాత్రమే 1 ఇంచు మాత్రం కట్ చేసుకునేసి ఈ 2 ఇంచీలు కట్ చేసుకున్నాం చూడండి, దానికి మధ్యలో మనము డాట్ లాగా అంటే కొద్దిగా కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలాగా మనము 2 పీసెస్ను పెట్టి కట్ చేసాం కదండి. ఆ 2 లేయర్స్ను సపరేట్ చేసేసుకునేసి మొదట ఒక లేయర్ అనేది నీట్గా నేల మీద పరుచుకునేసి శారీస్ చిరిగిపోయిన శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనం పెట్టేసుకునేసి మరొక లేయర్ అనేది ఆ శారీ మీద పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనము 2 ఇంచెస్కు కట్ చేసుకున్నాం కదండి. ఆ కట్ చేసుకున్న మధ్యలో అంటే 2 ఇంచెస్ కట్ చేసుకున్న క్లాత్కు మధ్యలో మనము కొద్దిగా కత్తెరతో కట్ చేసుకుని హోల్ లాగా పెట్టాం కదండి. ఆ హోల్లోకి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము అల్లుకోవాలండి. మనం కుట్టే అవసరం కూడా లేదు. మొదట పైన ఉండే లేయర్లో ఉండే హోల్ నుండి కింద లేయర్లో ఉండే హోలు అంటే హోల్లో కాకుండా కింద లేయర్ను పైన హోల్లోకి, తర్వాత పక్కన ఉండే లేయర్ను మనము అంటే 2 ఇంచెస్గా కట్ చేసుకునే దాన్ని పక్కన ఉండేదాన్ని మళ్ళీ మనము పైకి తీసిన క్లాత్ అంటే దాంట్లోకి హోల్లోకి ఈ లేయర్ను మనము తీసుకోవాలండి. ఇలాగా హోల్లో అనేది మనము ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. బాగా అబ్జర్వ్ చేసినారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద కుషన్ కావాలనుకుంటే మీరు కమెంట్ చేస్తే నేను పెద్ద కుషన్ కూడా మరీ డీటెయిల్స్గా చేస్తాను. మరొక వీడియో కావాలంటే ఇది 1 ఇంచితో కనుక మీకు ఇక్కడ దగ్గర దగ్గరగా వచ్చినట్టుగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. మనము ఖాళీ సమయంలో ఇలాగ ఈజీగా డిజైనర్ కుషన్స్ అనేది కుట్టే అవసరం లేదు. అదేవిధంగా శారీని మనం కట్ చేసే అవసరం లేదండి. అంటే మొదట కింది నుండి పైకి హోల్లోకి తీసుకోవాలి. తర్వాత పైకి తీసుకున్న క్లాత్లోకి పక్కన 2 ఇంచీలు ఉన్నాయి కదండి, దాన్ని ఆ పక్కన ఉండే దాన్ని క్లాత్ని తీసుకునేసి పైకి తీసుకున్న క్లాత్ హోల్లోకి మనము అల్లుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు అదే విధంగా జూమ్ చేసి చూపిస్తున్నాను, అల్లేది కూడా చూపిస్తున్నానండి. ఇలాగా మనము చివరి వరకు అల్లేసుకోవచ్చు, కుట్టే అవసరమే లేదండి. మీకు ట్యాజల్స్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే every Saturday evening 7 o'clock క్లాస్లో జాయిన్ కాండి. అదేవిధంగా మీకు అన్ని రకాల tassels, fancy item tassels, trending tassels, readymade tassels ఏ విధంగా వేసేది అవంతా కూడా నేర్పిస్తాను. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోస్ అన్ని రీయూజ్ చేసుకోండి. మనం అల్లుకునిండేది ఈ విధంగా వస్తుందండి. ఫైనల్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకే ఒక నిమిషంలో డిజైనర్ కుషన్స్ అనేది ఈ విధంగా ఒక శారీతో అయితే మనం సోఫాలోకి 3 కుషన్స్, అదేవిధంగా 2 శారీస్తో అయితే మనము 2 కుషన్స్ అయితే చాలండి. మీకు 2 శారీస్తో పెద్దదిగా కుషన్ కావాలి అనుకుంటే మీరు కమెంట్ చేయండి, తప్పకుండా మరొక వీడియోను చేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మనం కాటన్ క్లాత్తో ఇలాగా కుషన్ చేసుకున్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా హైప్ చేయండి. Thank you very much.